ఏ రకంగా చుట్టబడ్డాడో చూశారండి. ప్రవక్త ఎంత తేటగా చెప్తున్నాడు. ఆ ఎద్దు మెడ నలిగిపోకుండా ఉండడం కోసం ఆ యొక్క రైతు దానికి చుట్టినటువంటి పొత్తిగుడ్డలు అంటే ఆ యొక్క ఆ కాడికి చుట్టబడిన ఆ గుడ్డలే ఆయనకి ఆయనకి ఆయన పొత్తిగుడ్డలుగా ఆయన చుట్టారు.
పొత్తిగుడ్లు.
అదే ఆయన యొక్క క్రిస్మస్ యొక్క నూతన వస్త్రం అనేసి అటువంటి స్థితిలో అటువంటి పరిస్థితిలో ఆయన ఆ రకంగా జన్మించినప్పుడు అక్కడ హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని ఇక్కడ గెంతులు వేస్తున్నారు. అక్కడ ఎక్కడ ఉంది హ్యాపీ? ఆ సన్నివేశంలో ఆ హ్యాపీ అంటే ఆ సంతోషం ఎక్కడ ఉంది? ఆ సన్నివేశాన్ని మీరు అర్థం చేసుకున్నట్లయితే నా హృదయం ఎంతగానో కోయబడుతుందని చెప్పి ప్రవక్త చెప్తా ఉన్నారన్న. అంటే ఆయన ద్వారా పరిపూర్ణ బలం అనే వర్తమానంలో కూడా ఆయన ఏం చెప్తున్నారంటే, ఒక పశువుల తొట్టిలో పేడ కొట్టంలో ఆవుల సావిడిలో ఆయన జన్మించి పొత్తిగుడ్డలతో చుట్టబడిన ఆయన సొంత కుమారుని తగ్గింపు గూర్చి ఎవరు ఆలోచించగలరు? యేసుక్రీస్తు ఏ రకంగా వచ్చారని చెప్తారు ఉన్నారు అనమాట అండి. చూడండి, ఆయన ఒక రాజభవనం ద్వారా రాగలడు. పరలోక వాకిట్ల ద్వారా దూత గణం యొక్క పూర్తి వందన సమర్పణతో భూమికి రాగలడు. కానీ మనకు మాదిరిగా ఉండుటకు క్రీస్తును ఎన్నుకుని దీనత్వంతో ఆయనను ఆయన భూమికి వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతో దీనత్వంతో ఆయన వచ్చారన్నమాట అండి. ఎటువంటి మాదిరితో వచ్చారో చూశారండి. ఆయన అంటే పరలోక వాక్యం ద్వారా దూత గణం యొక్క పూర్తి వందన సమర్పణతో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మనం పిలిచినప్పుడైతే ఎలాగా చూశారండి. అటువంటి వందన సమర్పణతో ఎంతో ఆర్భాటంగా భూమికి ఆయన రాగలడు. కానీ అలా రాలేదన్నమాట. ఆయన ఒక రాజభవనం ద్వారా కూడా రాజభవనంలో పుడతారని చాలామంది ఆశించారు. కానీ అలా అలా కూడా రాలేదు. కానీ ఆయన ఎలా వచ్చారంటే ఒక పశువుల తొట్టిలో పేడ కొట్టంలో ఆవుల సావుడిలో ఆయన జన్మించి పొత్తుగుడ్డలతో చుట్టబడి ఆయన ఈ భూమికి వచ్చారని. ఆయన ఎంతగానో దీనత్వం తగ్గించుకుని వచ్చారన్న. ఆయన పూర్తిగా తన తను లోబడినట్లు మానవుల ఆలోచనలను ప్రపంచ బలమునకు కాక దేవుని శక్తికి తను తాను సమర్పించుకున్నట్లు ఆయనకు తన సొంత శక్తి ద్వారా ఆయన ఎంతో తగ్గించుకుని ఈ భూమి మీదకి వచ్చారంట. దేవుని కాపరులకే ఎందుకు కనపడేవాళ్ళు? గొర్రెల కాపరులకి ఎందుకు కనపడేవాళ్ళు అంటే ఆయన సామాన్యమైన గొర్రెగా వచ్చారు కాబట్టి ఆ గొర్రె గురించి దాని యొక్క దాని యొక్క స్థితులు దాని పరిస్థితులు అంతా ఆ గొర్రెల కాపరికే తెలుస్తుంది అంటండి. ఆ గొర్రెల కాపరి పూర్తిగా ఒక గొర్రెల వల్లే అతను అయిపోతాడు అన్నమాట అండి. ఆ అతను నవ్వినా అలాగే ఉంటుంది, అతను ఇది చేసినా అలాగే ఉంటుంది అని చెప్తూ మన సేవకులు మొన్న ఎంతో చక్కగా చెప్పారు. ఎందుకంటే ఆ గొర్రె ఏ రకంగా ఉంది, దానికి మచ్చ ఉందా, అది ఎటువంటి మచ్చ, దానివల్ల ఏమైనా నష్టమా, అది ఎటువంటి ఇదిగా ఉందనేసి అతను పరిశీలించగలన్నమాట అండి. అందుకే గొర్రెల కాపరులకే ఆయన ముందుగా బయలుపరుచుకున్నాడు. ఎందుకంటే ఆయన సామాన్యమైన ఒక గొర్రెగా వచ్చారు. గొర్రె పిల్లగా వచ్చి మనల్ని విమోచించడానికి ఆయన వధించబడిన గొర్రె పిల్లగా వచ్చారని చెప్పి ఆ వర్తమానంలో కూడా చెప్తూ ఉంటుంది అన్నమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు ముందుగా దేవుని దూత చెప్పిన వెంటనే వాళ్ళు వచ్చి ఏం చేశారండి, వెంటనే వచ్చి కొండ దిగి ఆయన ఆరాధించుకున్నారన్నమాట అండి. కానీ చూసారా, సామాన్యమైన ప్రజలకు, చదువు లేని వాళ్ళకి వెంటనే దేవుని దర్శనం తగిలింది, ఆయన వెంటనే అక్కడ ఆరాధించుకున్నారని చెప్తారు. అలాగనే ఒక పాస్టర్ గారు ఏం చెప్పారంటే అండి, గొర్రెల కాపర్లు జ్ఞానులు కూడా వచ్చి ఒకేసారి ఆయన ఆరాధించుకున్నారని చెప్పి చెప్తారు. దేవుని దూతలు కూడా వచ్చి అక్కడ పాట పాడని చెప్పారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ మన ప్రవక్త వర్తమానం చూసినట్లయితే ఆయా ప్రాంతం నుండి ఈ ప్రాంతానికి రావడానికి వాళ్ళు జ్ఞానులు ఏం చేశారంటే, వాళ్ళు చదువు ఉన్నది, ఎంతో జ్ఞానం ఉంది, కానీ ఆ దేవుడు దర్శించుకోడానికి ఎంతో సమయం పట్టిందని చెప్పి చెప్పారన్నమాట.
రెండున్నర సంవత్సరాలు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు యూఫ్రటీస్ నది దాటి మైదానాలు ఆ ఎంతో ఆ అరణ్యాలు దాటుకుంటూ వచ్చి వాళ్ళు ఆ నక్షత్రాన్ని చూసి రాత్రి సమయంలోనే ప్రయాణం చేసి వచ్చేవారంట. పగలంతా కూడా వాళ్ళు వంటలు చేసుకుంటూ వస్త్రాలు ఉతుక్కుంటూ వాళ్ళు రెస్ట్ తీసుకుని రాత్రులు ప్రయాణం చేసి రావడానికే, ఈ దేశానికి రావడానికి, అంటే ఆ యేసుక్రీస్తుని దర్శించడానికి ఆ బెత్లెహేం రావడానికే సుమారు రెండు సంవత్సరాలు పట్టిందని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత వచ్చి వాళ్ళు కూడా దేవుని కానుకలు అర్పించుకుని ఆ క్రీస్తుని వాళ్ళు ఆరాధించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారు.